అందరికీ నమస్కారం. శివయ్యని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభవార్త వింటారు. వృశ్చిక రాశి వారి ఆర్థిక పరిస్థితి ఎలా ఉండబోతోంది? వృశ్చిక రాశి వారి యొక్క ఆర్థిక పరిస్థితిలో ఈ రాశివారు డబ్బు సంపాదిస్తారా, వీరికి ఉన్నటువంటి అప్పులన్నీ కట్టుకుంటారా అన్నట్లయితే ఈ రాశివారు చాలా అప్పుల పాలైపోతూ అనుకున్న స్థాయి కన్నా ఇబ్బందులు పడుతూ కుటుంబ సమస్యలు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ తమ కోరికలు చంపుకొని జీవిస్తూ ఉన్నారు. మరి ఇలాంటి ఈ రాశి వారికి విపరీతమైనటువంటి ధనలాభం కలగబోతోంది. శివయ్య అనుగ్రహంతో ఈ రాశి వారికి మంచి ఫలితాలు రాబోతున్నాయి. అప్పులన్నీ తీర్చుకుంటారు, వ్యాపారాలు బాగా సాగుతాయి, ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రావటం, ఉద్యోగాల్లో రాని వాళ్ళకి ఉద్యోగాలు రావటం, స్త్రీ పురుషులు ఇద్దరికి కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. కార్లు కొనుక్కుంటారు, వాహనాలు కొనుక్కుంటారు, సొంత ఇల్లు కట్టుకునేటువంటి యోగ్యత ఈ రాశి వారికి రాబోతోంది. పట్టిందల్లా బంగారంగా మారబోతోంది. ప్రతి పెట్టుబడిలో కూడా రెండింతల లాభం వస్తుంది. సకల దరిద్రాలన్నీ పోయి అప్పులు తీరి అష్ట ఐశ్వర్యాలతో ఈ రాశివారు ముందుకెళ్ళబోతున్నారు. ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడను. స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, కుటుంబ సమస్యలు, ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లోనే పరిష్కారం చూపబడును.